హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. గులాబ్ జామ్ పగలకుండా స్పాంజీగా జ్యూసీగా రావాలంటే ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి. నేనైతే instant gulab jam powder use చేస్తున్నాను. మీరు ఏదైనా బ్రాండ్ యూజ్ చేయొచ్చు.
నేనైతే Aashirvaad instant gulab jam powder use చేస్తున్నాను. ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని దీన్ని
ఉండలు ఉండలుగా లేకుండా ఇలా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ ఇలా ముద్దలాగా చేయాలి. మరీ గట్టిగా లేకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ
కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా చేస్తే మన గులాబ్ జామ్ అనేది కూడా పగలకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేద్దాం. ఒక పది నిమిషాలు అయ్యాక దీన్ని మళ్ళీ
మెల్లిమెల్లిగా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలపకూడదు.
సాఫ్ట్ హ్యాండ్స్తోని మెల్లిమెల్లిగా ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలా నూనె తీసుకొని రెండు చేతులకు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని రౌండ్గా అన్ని గులాబ్ జామ్స్ రెడీ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన షేప్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్నగా అయినా పెద్దగా అయినా, ఇంకా లేదా కొందరు వేరే షేప్స్లో కూడా చేస్తారు. అలా కూడా చేసుకోవాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. ఇలా పిండి అంతా మనం రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఒక ప్యాకెట్కి మనకు ఫార్టీ నుండి ఫిఫ్టీ గులాబ్ జామ్స్ అవుతాయి. చూసారు కదా, ఇలా అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ముందే గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని, నూనె వేడెక్కాక మనం నూనెకు సరిపడా ఎన్ని గులాబ్ జామ్స్ అయితే అన్ని గులాబ్ జామ్ వేసుకొని ఇలా చూపించిన విధంగా అన్ని సైడ్లో ఈక్వల్గా కాలేటట్టు ఉంచుకొని తీసేసుకోవాలి. అలానే మిగతావి కూడా మనం గంటని ఇట్లా వాటికి తాకేలాగా కాకుండా ఇలా పైకి వెళ్ళి మెల్లగా రౌండ్గా తిప్పితే గులాబ్ జామ్ అనేది ప్రాపర్గా అన్ని సైడ్లోకి వెళ్ళి కుక్ అవుతుంది. ఇలా మనం చేసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం చేసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ మనం చక్కెర పానకం ఎలా చేసుకోవాలో చూసాం.
ముందుగా ఒక గిన్నె పెట్టుకొని
దాదాపు ఆరు వందల గ్రాముల చక్కెర, దానికి సరిపడే కొన్ని నీళ్ళు పోసుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడర్, ఒక నాలుగైదు కుంకుమ పువ్వు రెక్కలు వేసుకొని మంచిగా మసలనివ్వాలి. ఇలా ముట్టుకుంటే కొంచెం లేత పాకంలాగా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ పాకం పాకం వచ్చేలాగా పట్టకూడదు. ఇప్పుడు దీన్ని అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న గులాబ్ జామ్స్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. అంతే అండి, soft and juicy gulab jam ready. చూసారు కదా, ఎక్కడ బ్రేక్స్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.